ఓం మహాగణపతే నమః. ఫిబ్రవరి 2025 తులారాశి వారి యొక్క ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు నవమ భావంలోను సంచారము, అదేవిధంగా శుక్రుడు ఆరవ స్థానంలోను, కుజుడు బుధుడు నాలుగవ స్థానంలోను, అదేవిధంగా ఐదవ స్థానంలోను, ఇక రవి వచ్చేసి నాలుగవ స్థానము ఐదవ స్థానంలోను, గురువు మనకి అష్టమ స్థానంలోను, ఇక రాహు వచ్చేసి ఆరవ స్థానము, కేతువు మనకి 12వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇది స్థూలంగా మనకి తులారాశి వారికి ఉన్నటువంటి ఈ గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ మాసంలో వీరికి ఉన్నటువంటి మంచి ఫలితాలు, అదేవిధంగా ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలో ఆ విషయాలు మనము చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి మంచి ఫలితాలు కనుక చూసినట్టయితే రాహు వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కలుగుతున్నాయి. అయితే అధికంగా ఈ మాసంలో కాస్త అనుకూలంగా లేదు అని చెప్పవాలి. ముఖ్యంగా ఒక రాహు తప్ప దాదాపుగా మిగతా గ్రహాల యొక్క సంచారము కాస్త ప్రతికూలంగానే మనకి తులారాశి వారికి ఈ మాసంలో ఉంటుంది అని చెప్పవచ్చు. అయితే గురుగ్రహం యొక్క దృష్టి వల్ల ముఖ్యంగా మనకి రెండవ భావంలోను, అదేవిధంగా వీరికి చూసినట్టయితే ద్వాదశ స్థానంలోను, అదేవిధంగా చతుర్థ స్థానంలోను, అంటే జనరల్ హ్యాపీనెస్ పైన చూసినట్టయితే గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల తులారాశి వారికి మంచి సంతోషం అయితే ఈ మాసంలో ఉంటుంది. తప్పకుండా సంతోషము, ఆనందం అయితే ఉంటుంది. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఈ మాసంలో తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అవి చూసినట్టయితే రాహు వల్ల మొదటిగా అనుకూలమైనటువంటి ఫలితాలు మనం గమనించినట్టయితే వృత్తి విషయంలో చక్కగా ఉంటుంది. పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా కనిపిస్తుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు ఏదైనా ఉన్నట్టయితే ఆ విషయంలో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా గోచరిస్తుంది. భార్య తరపు వారి నుంచి ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ మాసంలో తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క సంతానం కూడా చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ఇవి మీకు ఉన్నటువంటి పాజిటివ్ ఫలితాలుగా చెప్పవచ్చు. అయితే జాగ్రత్త పడవలసినటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే మీరు వివాహ విషయానికి సంబంధించినటువంటి పనులు కనుక చేస్తున్నట్టయితే కాస్త ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే కుజుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి ఆ విషయంలో, అంటే సప్తమాధిపతి అయినటువంటి కుజుడు, ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి వివాహ విషయాలు కాస్త ఆలస్యంగా ఆటంకాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ మీరు ప్రాపర్గా చేసుకోవడం వల్ల ఆటంకాలు కూడా మీరు అధిగమించగలుగుతారు. అదేవిధంగా భార్య భర్తల మధ్య అగ్రెసివ్గా ఉండడం వల్ల మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో అంటే సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. మీ యొక్క వాక్కు, రెండవ అధిపతి అయినటువంటి కుజుని యొక్క సంచారం అంతగా అనుకూలంగా లేదు కాబట్టి వాక్కు మాట తీరును కాస్త జాగ్రత్తగా అదుపులో కనుక ఉంచుకున్నట్టయితే అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు కలగకుండా ఉంటాయి. ముఖ్యంగా గౌరవ భంగము కనిపిస్తుంది. అదేవిధంగా బాడీ వీక్ ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అయితే ఆరోగ్యం కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే శుక్రుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఉచ్చ స్థితిలో ఉన్నప్పటికీ 6వ స్థానం యొక్క మనకి సంచారము అంతగా అనుకూలంగా ఉండదు. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో కూడా తులారాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. బుధుని వల్ల మనకి 9వ స్థానాధిపతి అదేవిధంగా ద్వాదశాధిపతి అయినటువంటి బుధుని వల్ల ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు కనుక చూస్తున్నట్టయితే ఆ ప్రయాణాల్లో ప్లానింగ్ అనేది ఈ తులారాశి వారికి ముఖ్యంగా ప్లానింగ్ చేసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. కన్ఫ్యూజన్గా ఉండకండి, వర్రీడ్గా ఉండకండి. ఇది చాలా టెంపరరీ ఫేజ్ అని గుర్తించండి. అన్ని ప్రాబ్లమ్స్ అనేవి తొందరలోనే సాల్వ్ అవుతాయి. కాబట్టి ఫోకస్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి తులారాశి వారు పొందగలుగుతారు. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడడం అనేది చెప్పదగినటువంటి సూచన. ప్రెగ్నెంట్ ఉన్నటువంటి స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. సరైన భోజనం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అదేవిధంగా రవి కూడా అనుకూలంగా లేడు కాబట్టి కాస్త మానసికంగా చింత చికాకు ఉంటుంది. మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కాన్ఫిడెన్స్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ధ్యానము, యోగా చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా తులారాశి వారి యొక్క పరిహారాలు కనుక ఈ మాసంలో చూసినట్టయితే ఆదిత్య హృదయాన్ని పఠించండి, తద్వారా లేదా వినండి. తద్వారా మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. మీ వృత్తిలో మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క సజెషన్స్ కూడా మీ వృత్తిలో మీ యొక్క సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా మీకు మంచి పేరు, ప్రశంసలు అనేవి కలుగుతాయి. అయితే ముఖ్యంగా మీరు ఈ ఎంత పని రాక్షసులు అయినప్పటికీ మీరు మీకంటూ కాస్త సమయాన్ని కేటాయించుకోవాల్సినటువంటి అవసరం ఈ మాసంలో ఎంతైనా ఉంటుంది. మీకు నచ్చినటువంటి పనిని చేయండి, మీ స్నేహితులతో గడపండి, మీ భార్య కానీ భర్తతో కానీ ఏదైనా వీకెండ్ ప్లాన్ చేయండి. తద్వారా ఈ మాసంలో తులారాశి వారు మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ మాసంలో తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాము. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతాము చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము. మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి 26వ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది.
అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం 11:08 నుండి మొదలుకొని 8:54 ఉదయం ఫిబ్రవరి 27వ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు 12:04 నుంచి మొదలుకొని 12:53 వరకు ఉంటుంది. మొత్తము 49 నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని, అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం 12 గంటల యొక్క వ్యవధిని మనము 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు 3 గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 6:22 రాత్రి నుంచి మొదలుకొని 9:25 వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి 27 వస్తుంది అనమాట. అంటే రాత్రి 9:25 నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే 12:29 నుంచి మొదలుకొని 3:32 ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ 4 ప్రహారాలు, ఈ 4 విభజించడం అయినటువంటి 3 3 గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం 6:22 నుంచి మొదలుకొని 9:25 వరకు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ 3 గంటల 3 గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ 3 గంటల వ్యవధిలో అంటే 6:22 నుంచి మొదలుకొని 9:25 వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ 3 గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి 9:25 రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు 12 రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ 3 రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు శివలింగాన్ని శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు 12:29 నుంచి 3:32 వరకు 3 గంటల వరకు ఉంటుంది. 3:32 అంటే సమయం వ్యవధి 3 గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ 3 గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.